బెంగాల్లో సుహ్రావర్ది అనే ఒక నాయకుడు ఉన్నాడు. ఎవరు? ఇప్పుడు మన ఈ షేక్ హసీనా ఉంది కదా, షేక్ హసీనా వాళ్ళ తండ్రి పేరు ముజీబుర్ రెహమాన్.
హుహు.
ఈ ముజీబుర్ రెహమాన్ వాళ్ళ గురువు ఆయన ఎవరు? ఈ సుహ్రావర్ది అనే అతను షేక్ హుసేన్ సొహ్రాబ్ హుసేన్ సుహ్రావర్ది అని ఉంటుంది ఆయన పూర్తి పేరు.
ఓకే. హుహు.
ఆయన బెంగాల్కి సీఎం అప్పుడు, చీఫ్ మినిస్టర్.
ఓకే.
అయితే ఆయన చేతిలో పోలీసులు, కొంతవరకు బ్రిటిష్ అధికారులు ఆయన చెప్పినట్టు వినేవాళ్ళు. సో ఆయన అక్కడ ఉండడం వల్ల ఆయన ఏం చేసిండంటే తెలివిగా పోలీసులు అందరినీ లీవ్లో పంపించేసిండు.
ఓకే.
ఆగస్టు పదహారు వచ్చే ముందే లీవ్లో పంపించేసి ఆగస్టు పదహారు మధ్యాహ్నం పన్నెండు నుంచి రెండు గంటల వరకు అందరూ పోగయ్యి nineteen forty six August sixteenth, మన పాపులేషన్ ఇప్పుడు ఉన్నంత లేదు అప్పుడు, ఇప్పుడులాగా నూట నలభై కోట్లు కాదు, ఇప్పుడు ఉన్నంత టెక్నాలజీ లేదు, వాట్సాప్ లేదు, స్నాప్చాట్ లేదు, ఏం లేదు.
లేదు.
కానీ ఒక లక్ష మంది పోగైనారు కోల్కతాలో.
అబ్బా!
కోల్కతాలో nineteen forty six August sixteenth రోజు మధ్యాహ్నం పన్నెండు నుంచి రెండు గంటల మధ్యలో ఒక లక్ష మంది పోగయి వాళ్ళ చేతుల్లో యథాప్రకారం రాళ్ళు ఉన్నాయి.
లక్ష మంది.
ఇప్పుడు రాళ్ళు అప్పుడు కూడా ఉండేవి కదా, ఇప్పటి రాళ్ళు అప్పుడు కూడా ఉండేవి కదా, రాళ్ళు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి, రాడ్లు ఉన్నాయి, కట్టెలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఏ రాయి ఎప్పుడైనా రాయే. చాలా. హ్మ్.
అన్ని పట్టుకొని వచ్చేయడం జరిగింది. కత్తులు గన్నులు ఎట్లాగో పట్టుకొచ్చుకున్నారు. వీళ్ళు జిన్నా చెప్పిన డైరెక్ట్ యాక్షన్ అనే దాన్ని వీళ్ళు వీళ్ళ సొంత భాషలో అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకొని ఇంకా కలకత్తాలో ఉన్న సామాన్య హిందువుల మీద పడ్డారు. పడి ఊచకోత కోసేసింది. పదహారు నుంచి పద్దెనిమిదో తేదీ వరకు ఒక రెండు మూడు రోజుల పాటు కలకత్తా నడివీధుల్లో, హుగ్లీ నదిలో, నది తీరం, గంగా నది తీరం వెంబడి ఎక్కడ పడితే అక్కడ శవాల గుట్టలు కనిపించినాయి.
హ్మ్.
ఇదేదో కాన్స్పిరసీ థియరీ కాదు, అబద్ధం కాదు. గూగుల్లో సెర్చ్ చేస్తే ఇప్పటికీ కొన్ని బొమ్మలు కను కొన్ని ఫొటోస్ కనిపిస్తాయి. ఎందుకంటే ఇది నైన్టీన్ ఫార్టీ సిక్స్ కదా, అప్పటికి కెమెరాలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. సో జరిగింది ఇట్లా మూడు రోజులు జరిగింది. mahatma gandhi ఢిల్లీలో ఉన్నారు, స్పందన లేదు.
హ్మ్.
ఆయన మరి ఏ మూడ్లో ఉన్నారో ఏం చేస్తున్నారో కానీ ఆయన పెద్దగా స్పందించలేదు.
హ్మ్.
నెహ్రూ తెలిసిందే కదా, నెహ్రూ కూడా ఆయన బిజీలో ఆయన ఉన్నాడు. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో నెక్స్ట్ ఇయర్ వల్ల మనకు స్వతంత్రం వస్తుంది కదా, ఆయన ఫస్ట్ రోజు ఇవ్వాల్సిన స్పీచ్ ప్రిపేర్ అవుతున్నారో ఏమో మరి. సో ఆయన కూడా పట్టించుకోలేదు. కోల్కతాలో హిందువులు nineteen forty six August sixteenth నుంచి ఎయిటీన్త్ వరకు కుక్క చావు చావాల్సి వచ్చింది. ఎంతమంది? ఒక ఆరు వేల మంది అని కొంతమంది చెప్తారు, పదివేలు అని కూడా కొంతమంది చెప్తారు.
హ్మ్.
సరే, అట్లీస్ట్ వికీపీడియా వాడు ఇచ్చిన లెక్కలు చూసుకున్నా కూడా నాలుగు వేల మంది. సరే, బుక్కులు రాసిన వాళ్ళు రైటర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఇంకా వేరు వేరుగా అమౌంట్ అంటే హిందుత్వకు అనుకూలంగా ఉండే రైటర్స్ ఎక్కువ సంఖ్య చెప్పొచ్చు, కొందరు తక్కువ చెప్పొచ్చు, ముస్లిం రైటర్స్ అయితే ఇంకా తక్కువ చెప్పొచ్చు.
హ్మ్.
ఏదైనా సరే వేల మంది చనిపోయింది అనేది గ్యారంటీ. నాలుగా ఆరా పదే అనేది పక్కన పెడితే చనిపోయాడు.
హ్మ్.
ఇక రేపులు అనేది ఖచ్చితంగా జరుగుతుంది. మత ఘర్షణలు జరిగినప్పుడు మొదటి బా బాధితులు ఎవరు అంటే స్త్రీలు, పిల్లలే.
అంతే.
సో వాళ్ళు చనిపోవడం మొదలు. అప్పుడు ఏం జరిగి ఉండొచ్చు అంటే మన పాఠ్యపుస్తకాల్లో వినిపించని మళ్ళీ ఒక పేరు ఉంటుంది.
హ్మ్.
మనకు చాలామంది గురించి చెప్పరు కదా, అట్లా చెప్పని ఒక పేరు గోపాల్ చంద్ర ముఖోపాధ్యాయ.
హ్మ్.
ఆయనని గోపాల్ పాఠ అంటారు.
పాట.
ఈ గోపాల్ పాఠ అనే పేరు కూడా చాలా ఫేమస్. అయితే మనకు తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, సౌత్ ఇండియాలో అంత తెలియకపోవచ్చు. ఇవి అంటే టెక్స్ట్ బుక్కుల్లో చెప్పేది కాదు. upscలో ఐఏఎస్ కోసం మీరు ఎగ్జామ్ రాస్తే మాత్రం ఈయన గురించి మాట్లాడరు మనోళ్ళు, అంతవరకు గ్యారంటీ. సో ఈయన ఎవరు అంటే మామూలుగా ఒక మాంసం వ్యాపారం చేసుకునే ఒక వ్యాపారి. ఈయనని మొన్న మొన్నటి వరకు వెస్ట్ బెంగాల్లో కమ్యూనిస్టు ప్రభుత్వం ఉన్నప్పుడు బుక్కులలో ఏం రాసేవాళ్ళు అంటే ఈయన ఒక గూండా, లోకల్ గూండా అని చెప్పేవాళ్ళు. ఈ గోపాల్ పాఠ అనేట ఆయన నైన్టీన్ థర్టీన్లో పుట్టి మొన్న టూ థౌజండ్ ఫైవ్ వరకు కూడా బతుకున్నారు.
ఓకే.
యూపీఏ సర్కారు ఉన్నప్పటి దాకా కూడా బతుకున్నారు. ఈయన తను చేసుకునే చికెన్ వ్యాపారంలో ఉండే కత్తులు ఉంటాయి కదా, వాటితో మొదలుపెట్టి ఇంట్లో దొరికే రాడ్లు, కత్తి అన్ని లోకల్ వెపన్స్ లాగా వాడుకోగలిగే ఆయుధాల్లాగా వాడుకోగలిగే సామాగ్రి అంతా పోగేసి చుట్టూ ఉన్న యూత్ని, అప్పటికి ఈయన వయసు thirty three thirty four years ఉంటాయి nineteen forty six August sixteenth రోజు కల్లా. ఈయన అందరినీ పోగేసి మనం తిరగబడకపోతే మనం చచ్చిపోతాం, మీ ఇష్టం ఆలోచించుకోండి అని చెప్తే అప్పుడు స్టార్ట్ అయింది. Nineteen six forty six August eighteenth రోజు హిందువులు తిరగబడడం మొదలుపెట్టింది గోపాల్ పాట నాయకత్వంలో. అక్కడి నుంచి సరిగ్గా మూడు రోజులకు మళ్ళీ నార్మల్ అయిపోయింది సిచ్యువేషన్. ఎయిటీన్త్ నుంచి ట్వంటీ ఫస్ట్ ట్వంటీ సెకండ్ కల్లా మొత్తం దారికి వచ్చేసింది. ఆల్ ఇండియా ముస్లిం లీగ్ వచ్చి గోపాల్ పాటతో చర్చలు జరిపి కాంప్రమైజ్ అనేసింది. వీళ్ళ డైరెక్ట్ యాక్షన్ మూడు రోజులకే నార్మల్ అయిపోయింది.
నార్మల్ అయిపోయింది.
బట్ జరిగిన తప్పేంటంటే ఆగస్టు సిక్స్టీన్త్ ముందే హిందువులు రెడీగా లేకపోవడం వల్ల కొన్ని వేల మంది చచ్చిపోవాల్సి వచ్చింది. ఈ మొత్తం ఇష్యూని అసలు ఢిల్లీలో ఎవరు డిస్కస్ చేయలేదు, గాంధీజీ కూడా పెద్దగా పట్టించుకున్నట్టు అనిపించలేదు, దాని మీద ఏం స్టేట్మెంట్స్ ఇవ్వలేదు, ఏం లేదు. ఈ డైరెక్ట్ యాక్షన్ డే వైలెన్స్ అంతా అయిపోయిన తర్వాత దాదాపు ఒక నెల రోజుల తర్వాత ఎప్పుడో కోల్కతాకు వచ్చి గాంధీజీ ఈ గోపాల్ పాట ఎవరైతే ఉన్నారో ఆయనతో పాటు ఆయుధాలు పట్టుకొని తమను తాము రక్షించుకున్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ వచ్చి బేషరతుగా నా కాళ్ళ దగ్గర ఆయుధాలు పెట్టి లొంగిపోండి అని చెప్పిండు గాంధీజీ. నేను మాత్రం ఆ పని చేయనని చెప్పాడు గోపాల్ పాట. అందుకే ఆయన గురించి నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత కూడా మనకు ఎక్కడ బుక్కుల్లో కమ్యూనిస్టులు కానీ కాంగ్రెస్ కానీ చెప్పరు, ఎందుకంటే ఆయన గాంధీజీ మాట కూడా వినలేదు. వింటే ఏమై ఉండేది? ఒకవేళ విని ఆయుధాలు వదిలేసి ఉంటే హిందువులు ఖచ్చితంగా ఈరోజు కోల్కతా అనే నగరం మన దగ్గర ఉండేది కాదు. అసలు ఈ డైరెక్ట్ యాక్షన్ డే అనేది ఎందుకు ప్లాన్ చేసింది అనేది కొంచెం డీప్గా ఆలోచిస్తే మనకు అర్థమయ్యేది ఏంటంటే, వీళ్ళకి అప్పటికే ఒక క్లారిటీ ఉంది. ఢాకా చుట్టుపక్కల ఉన్న బంగ్లాదేశ్ అనే ప్రాంతాన్ని, ఈరోజు మనం బంగ్లాదేశ్ అంటున్న ప్రాంతాన్ని బ్రిటిష్ వాళ్ళు ముస్లింలకు ఇస్తారనే విషయం తెలుసు. కానీ వీళ్ళు ఆశించింది కలకత్తా నగరాన్ని కూడా. సో కలకత్తాలో హిందువులు మెజారిటీగా ఉన్నారు కాబట్టి వైలెన్స్ చేసి నైన్టీన్ ఫార్టీ సిక్స్లో వీళ్ళని వెళ్ళగొడితే ఈ కలకత్తా నగరంతో సహా అంటే బెంగాల్ మొత్తాన్ని, ఇప్పుడున్న మన దగ్గర ఉన్న వెస్ట్ బెంగాల్, ఆ బంగ్లాదేశ్ అన్నీ కలిపి ఒక బెంగ బెంగాల్ మొత్తాన్ని ఒక తమ దేశంగా మార్చుకుందామని ముస్లింలు ప్లాన్ చేసుకోవడం జరిగింది. ముస్లింలు అంటే ఈ జిన్నా ఆ నాయకత్వంలో ఉన్న అతివాద ముస్లిం వీళ్ళందరూ కలిసి ప్లాన్ చేసింది. కానీ గోపాల్ పాటే అనే ఒక వ్యక్తి వల్ల అది ప్రా అంటే సక్సెస్ కాలేదు. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే హిందువుల మీద షేక్ హసీనా
నిజంగా ఎందుకు చెప్పాల్సి వచ్చిందనే విషయం పక్కన పెడితే మీరు చెప్తుంటూనే రక్తం మరిగిపోతున్నది ఇక్కడ లోపల. అంటే ఈ అహింస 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 అని చెప్పేసి మాట్లాడే మన సోకాల్ జనాలు ఎవరైతే ఉన్నారో, సవటలు ఎవరైతే ఉన్నారో, సీరియస్గా ఈ విషయాలు అర్థం చేసుకోవాలి. మన చరిత్ర, అసలైన చరిత్రను మనకు దూరం చేసారు కాబట్టి ఇట్లా పాడైనాం మనం. ఇంకా ఇప్పుడు మీరు అంటున్నటువంటి ఆ వ్యక్తి గురించి ఏ పాఠ్య పుస్తకాల్లో లేదు, మీరు చెప్తున్నటువంటి వ్యక్తి గురించి ఏ పాఠ్య పుస్తకాల్లో లేదు, అసలు ఎవరికి తెలియదు.
ఇప్పుడు ఈ మొత్తము అవును గోపాల్ పాట తెలియకుండా జాగ్రత్త పడ్డారు మనం,
ఎందుకు తెలియకుండా జాగ్రత్త పడ్డారంటే ఒక వ్యక్తి మాట వినలేదు ఆయన.
వ్యక్తి మాట విని.
ఒక వ్యక్తి మాట వింటే ఏమవుతుండే అంటే ఈరోజు బంగ్లాదేశ్లో ఏం జరుగుతున్నదో, పాకిస్తాన్లో ఏం జరుగుతున్నదో, కోల్కతా అది కూడా అదే జరిగేది.
అసలు కోల్కతాలో మెజారిటీ పాపులేషన్ ఎవరుండేవాళ్ళు అది తెలిసిపోయేది అప్పుడే. అసలు వాళ్ళ ప్లానింగ్ అది నైన్టీన్ ఫార్టీ సిక్స్లో హిందువులని నిజంగా వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయింది కూడా. Nineteen forty six August sixteenth to eighteenth మూడు రోజుల కాలంలో కొన్ని లక్షల మంది అక్కడ నుంచి వలస వెళ్ళిపోవాల్సి వచ్చింది. వీటికి అన్నిటికీ చారిత్రక ఆధారాలు ఉండకపోవచ్చు, మన దగ్గర ప్రూఫ్స్ ఉండకపోవచ్చు, ఎందుకంటే అప్పుడు ఇంత మీడియా లేదు, లైవ్ లేదు. ఇప్పుడు అంటే యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కూడా లైవ్ పెట్టుకుంటున్నారు పోయి, కానీ అప్పుడు ఏదో న్యూస్ పేపర్ వాడు రాసిందే రాత.
అవును,
ఇంకోటి అప్పుడు మన చేతిలో లేదు, బ్రిట బ్రిటిష్ చేతిలో ఉన్నాం ఇదంతా వాడు.
అంతే. వాడు ఏది రాస్తే అదే చరిత్ర,
నిజానికి ఇంకొక యాంగిల్ కూడా ఉంది. అసలు అంత వైలెన్స్ ఎందుకు జరిగింది అంటే బ్రిటిష్ వాళ్ళకు కూడా ఇష్టం లేదు ఈ హిందూ ముస్లింలు కలిసి ఉండడం అనేది.
అదే వార్త.
వీళ్ళ మధ్యలో ఏదో ఒక విధంగా ఘర్షణ జరిగితే వాళ్లకు సంతోషమే. అందుకని ఈ ఆర్మీని పంపించడం లేట్ చేసిండు వాళ్ళు కూడా. వాళ్ళు ఆర్మీని తొందరగా కలకత్తాకు పంపించుంటే కొంత సంఖ్య తగ్గేది, కానీ ఎవరు ఏం చేయలేరు. ఇదంతా ఎందుకు మనం మాట్లాడుకోవాల్సి వచ్చింది అంటే first of all nineteen forty సెవెన్లో ఏం జరిగిందో అందరికి తెలుసు, కానీ నైన్టీన్ ఫార్టీ సిక్స్లో వన్ ఇయర్ ముందు ఏం జరిగిందో ఎవరికి తెలియదు. బట్ అది ఆగస్ట్ సిక్స్టీన్త్ రోజే జరిగింది. అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మన స్వతంత్ర దినోత్సవం అనుకుంటాం కదా. ఈ nineteen forty six August sixteenth రోజు జరిగిన మత ఘర్షణలు, the Calcutta killings అంటారు వీటిని. ఈ the direct action day హింస వల్లనే దేశ విభజన ఇంకా అనివార్యం అనే విషయం అందరికీ తెలిసిపోయింది. అప్పటి వరకు కొంత ఆశ ఉండే ఈ రకరకాల ఏర్పాట్లు చేసి కలిసి ఉంచుదామని చెప్పేసి, కానీ ఆ రోజుతో తేలిపోయింది ఇంకా విడిపోవడం తప్పదు అని చెప్పేసి.
కలిసి ఉంటారు అందరూ.
హిందూ నాయకులు కూడా ఇంత హింసని ప్రతిరోజు తర్వాత కాలంలో నెహ్రూ కూడా అన్నాడు, ఒక బ్రిటన్ రిపోర్టర్తో స్వయంగా చెప్పడం జరిగింది, దేశంలో మతపరమైన హింస పెరిగిపోయింది, మేము దాన్ని కన్వే కంట్రోల్ చేయలేకపోయినాం, మా మాట ఎవడు వినట్లేదని చెప్పేసి మేము దేశ విభజనకు ఒప్పుకున్నామని నెహ్రూ చెప్పడం జరిగింది. తర్వాత నైన్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత పదిహేను ఏళ్ళకి అంటే నైన్టీన్ సిక్స్టీస్ ఫిఫ్టీస్ ఎండింగ్స్లో చెప్పడం జరిగింది బ్రిటన్ రిపోర్టర్ ఒక ఆయనకి.
తర్వాత ఎస్ ఎస్.